జస్ట్ ఐదు నిమిషాల్లో instant skin whitening కోసం ఏదైనా పార్టీకి వెళ్తున్నట్టయితే మీకు ఈ రెమెడీ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మీకు instant skin whitening అనేది చాలా బాగా అవుతుంది. ఈవినింగ్ వరకు కూడా మీ స్కిన్ అనేది చాలా వైట్గా ఉంటుంది, మంచి గ్లోగా కూడా ఉంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోని లేట్ చేయకుండా వెంటనే చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా పాలని దాంట్లో వేసుకోండి. ఒక చిన్న కప్పు మిల్క్ని ఇందులో యాడ్ చేయండి. తర్వాత కొద్దిగా షుగర్ని కూడా యాడ్ చేయండి. ఇందులో షుగర్ వేసిన తర్వాత ఇందులో బేసన్ ఆట, అదే శనగపిండిని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే త్వరగా మనకి మిల్క్, షుగరు, ఇది బేసన్ ఆట వేస్తాం కాబట్టి కొద్దిగా చిక్కబడిపోతుంది. దీన్ని ఇలా కలపడం ద్వారా మనకి చిక్కబడినప్పుడు అడుగు అంటకుండా ఉంటుంది. అలాగే అప్పటికప్పుడు ఒక మంచి గ్లోగా స్కిన్ వైట్నింగ్గా రావాలి అంటే ఈ ప్యాక్ని తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే పెద్దగా ఎక్కువ ఇందులో ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి లేవు, చాలా తక్కువ రెమెడీసే ఉన్నాయి. జస్ట్ మనకి ఇక్కడ షుగర్ వేసుకున్నాం, తర్వాత మిల్క్ వేసుకున్నాం, తర్వాత బేసన్ ఆట వేసుకున్నాం. మిల్క్ అనేది స్కిన్ పైన ఒక మంచి మెరుపులా తెస్తుంది. మనకి మిల్క్ ఫేస్ పైన ఏమైనా జిడ్డు కనుక ఉంటే, ఆయిల్ కనుక ఉంటే వాటిని మంచిగా రిమూవ్ చేసి ఫేస్ని ఫ్రెష్గా చేస్తుంది అనమాట. కాబట్టి మనకి మిల్క్తో ఫేస్ అనేది ఫ్రెష్ లుక్ వస్తుంది, మంచి షైనింగ్ అనిపిస్తుంది అనమాట. చాలా బాగా మన మొహం అనేది ఇట్లా బ్రైట్గా కనిపిస్తుంది. ఎవరికైనా సరే, బాయ్స్కైనా గర్ల్స్కైనా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇందులో శనగపిండి కూడా వేసుకున్నాం కాబట్టి అది ఇంకా మీకు చెప్పనవసరం లేదు, చాలా బాగా బ్రైట్ అవుతుందన్నమాట స్కిన్. ఇలా మనకి ఈ రెమెడీని చల్లారబెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా వేసుకోవాలి. మీరు ఎంతైతే రెడీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కొంచెం వేసుకొని ఇందులో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీని యాడ్ చేయండి. ఇందులో ఫేర్ అండ్ లవ్లీని యాడ్ చేసి కలిపి మీరు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి శనగపిండిలో కార్బోహైడ్రేట్, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చర్మాన్ని బాగా బ్రైట్గా చేయడానికి, చర్మం లోపలికి మన చర్మం పైన మృత కణాలంటే డెడ్ స్కిన్ కనుక ఉంటే వాటిని రిమూవ్ చేస్తాయి. అలాగే మన ఫేస్ని చాలా గ్లోగా అందంగా చేయడానికి మనకి బేసనాట బాగా ఉపయోగపడుతుంది. షుగర్ కూడా మంచి షైనింగ్ లుక్ తేవడానికి షుగర్ అనే షుగర్ వాటర్ అంటే మనకి ఎట్లాగో వాటర్లో షుగర్ అనేది కరిగిపోయి మనకి షుగర్ అనేది ఇందులో ఉంటుంది కాబట్టి షుగర్ అనేది కూడా స్కిన్కి చాలా మంచిదే. ఇందులో మనం ఎక్కువ వేరే ఏం అవసరం లేదు వేసుకోవడానికి, జస్ట్ అవి ఒక ఫోర్ ఇంగ్రీడియంట్స్ అయితే మనకి ప్యాక్ అని. జస్ట్ మీ ఫేస్కి ఇది అప్లై చేసే ముందు ఫేస్ని వాటర్తో క్లీన్ చేయండి. తర్వాత ప్యాక్ని అప్లై చేయండి. ఒక పది నిమిషాలు ఉంచేసి మీరు వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ ప్యాక్ వల్ల స్కిన్ పైన ఏమైనా ముడతలు కనుక ఉంటే, అంటే చాలామందికి వయసు తక్కువగా ఉన్నా కూడా ఎక్కువ ఏజ్ కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారికి కూడా ఈ ప్యాక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ప్యాక్ ఆరింది నేను చూస్తున్నారు కదా, నాకు హ్యాండ్ పైన ఇలా స్కిన్ని బాగా టైట్గా చేస్తుంది అనమాట. అలా టైట్గా చేసినప్పుడు మన స్కిన్ ఏమైనా సాగినట్టుగా ఉంటే కూడా మన స్కిన్ అనేది టైట్గా చేసి మన ఫేస్ పైన ఒక యంగ్ లుక్ తేవడానికి ప్యాక్ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఇందులో షుగర్ వేసుకున్నాం కదా, కాబట్టి మనకి ఈ ప్యాక్ అనేది skin tightening కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. skin whitening కోసం అండ్ టైట్నింగ్ కోసం ఈ ప్యాక్ అనేది చాలా సూపర్ రిజల్ట్ అండి. కాబట్టి మీరు ఎవరైనా ఎప్పుడైనా ఈ ప్యాక్ని రెడీ చేసుకొని మీరు ఎప్పుడైనా పార్టీకి వెళ్ళాలి, ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకునేవారు ఈ ప్యాక్ని తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకోసం అయితే తీసుకొచ్చాను, నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.